గోపీచంద్ గారు ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారంట. నాకు హితులు, సన్నిహితులు, మా పార్టీ ప్రజాప్రతినిధులు వీళ్ళందరూ కూడా డిఫాక్టో మంత్రి గారు, డిఫాక్టో ఎమ్మెల్యే అయినటువంటి గొరిపాటి గోపీచంద్ గారు చాలా విషం చిమ్మాడన్నా నీ గురించి అని చెప్పి మా వాళ్ళంతా చెప్పారు. ఏం చిమ్మాడయా అని అడిగాను. అడిగితే మాచవరం అదే మన బైపాస్ రోడ్లో దేవుడు ఆస్తి కొట్టేశావంట, దేవుడు ఆస్తి కొట్టేసేసి నీ బినామీలైనటువంటి లింగం ఆనంద్ గారు పేరు మీద పెట్టి మొత్తం నువ్వు కొట్టేశావంట, ఆ డాక్యుమెంటు ఏది లింగం ఆనందో వాళ్ళ అన్నయ్య గారి పేరు మీద కొనుక్కున్న ఆక్షన్లో పాడుకున్న డాక్యుమెంటు, అలాగే 2022 సంవత్సరంలో నా భార్య పేరు మీద ఒక 500 గజాలు, నా భార్య తండ్రి అంటే మా మామగారి పేరు మీద ఒక 500 గజాలు కొట్టేశావంట, నువ్వు దేవుడు ఆస్తి కొట్టేశావంట అని చెప్పని విషం చిమ్ముతున్నారని చెప్పని నాతో చెప్పారు. నేను వారి చిమ్మిన విషానికి లేదా కనీసం సాక్ష్యాధారాలను కూడా పరిశీలించకుండా వాళ్ళు చిమ్మినటువంటి విషాన్ని నా మీద క్యారీ చేసినటువంటి ఎవరెవరైతే చేశారో వారికి కూడా సమాధానం చెప్పాలి, వాస్తవాలు చెప్పాలి. కాబట్టి మరీ ప్రత్యేకించి బందర్లో ప్రజలందరికీ కూడా చెప్పాలి. కాబట్టి ఈరోజు మీ అందరినీ కూడా కలుసుకోవడం జరిగింది. ఇప్పుడు వీళ్ళు చెప్పేటువంటి బైపాస్ రోడ్లో ఇద్దరు స్వాముల వారి ఆలయాలకు సంబంధించినటువంటి ఆస్తులు ఉన్నాయి. ఒకటి శ్రీ విశ్వేశ్వర స్వామివారు, మాచవరంలో విశ్వేశ్వర స్వామివారిది ఒక 7 ఎకరాల 50 సెంట్లు. దాన్ని ఆనుకున్నటువంటి మరొక స్వామివారు ఆర్పేటలో వేయించేసి ఉన్నటువంటి శ్రీ రంగనాయక స్వామివారి సంబంధించినటువంటి మరొక 8 ఎకరాల చిల్లరెంతో స్వామివారి ఆస్తి. ఈ రెండు ఆస్తులు పక్కపక్కనే బైపాస్ రోడ్డు ఫేసింగ్లో ఉంటాయి. బైపాస్ రోడ్డు ఫేసింగ్లో ఆ రెండు ఆస్తులు ఉన్న చోట నేను ఆ స్వామివారి ఆస్తి కొట్టేశానని చెప్పి నిన్న పెద్దలు రాజ్యాంగేతర శక్తిగా బందర్లో అధికారాన్ని అనుభవిస్తున్నటువంటి వారు మాట్లాడారని చెప్పి దాంట్లో నేను లోతుగా మాట్లాడితే, ముందుగా 2000 అంటే నేను రికార్డులోకి ఇప్పుడు వెళ్ళటం జరిగింది. వీరు చెప్పిన కాడి నుంచి నిన్న సాయంత్రం ఈరోజు అసలు ఏం జరిగింది అనేది అప్పట్లో ఉన్నటువంటి ఎండోమెంట్స్ వారిని, రిటైర్ అయిపోయిన వాళ్ళని చాలామందితో ఫోన్లో మాట్లాడాను. ఏంటి అసలు ఏం జరిగింది, అలాగే పాడుకున్న వారితో కూడా కొంతమందితో మాట్లాడాను.
విశ్వేశ్వర స్వామి వారి దేవస్థానం 7 ఎకరాల 50 సెంట్లు ఉంటే దాంట్లో 50 సెంట్లు కోర్టు డిస్ప్యూట్లో ఒకళ్ళు అన్యాయంగా ఇది మాదే అని చెప్పని కోర్టు దావా వేసిన మీదట అసలు దీని యాక్షన్కి కూడా నేను అడిగాను అప్పట్లో ఉన్న ఈవోల్ని, రిటైర్ అయిపోయిన అధికారుల్ని, ఆర్జేసీలని వీళ్ళందరినీ, అసలు ఎందుకు యాక్షన్కి వెళ్ళారు అప్పుడు అని చెప్పానంటే, అన్యాక్రాంతం అయిపోతుందండి దేవుడు ఆస్తులు. ఒక 50 సెంట్లు ఆ పక్కనే ఉన్నటువంటి ఒక ఆయన, వాళ్ళ అల్లుడు హైదరాబాద్లో ఉంటున్నాడు ప్రస్తుతం, అతను కోర్టుకేసాడు. కోర్టుకేస్తే హేమంత్ గారు అని చెప్పిన ఒక న్యాయవాది, ప్రముఖ న్యాయవాది గారు ఉన్నారని, అంటే నాకు తెలుసు కాదు ఆయన చెప్పాడని ఈ ఆఫీసర్లు చెప్పారు. ఈ భగవంతుడికి తెలియాలి, హేమంత్ గారికి తెలియాలి, ఎండోమెంట్స్ వాళ్ళకి తెలియాలి. ఆ ఎండోమెంట్స్ వాళ్ళని పిలిచారే, మీకు పోయే కాలం వచ్చినట్టుందిరా, దేవుడు ఆస్తులు కాపాడతాకి మీకు జీతం ఇస్తున్నారు. జీతం ఇస్తుంటే ఒకళ్ళేమో, ఒక నవాబు గారేమో 33 సెంట్లకి ఎంతకో కాదు 3 ఎకరాలకి దావా వేశాడు నాదని చెప్పని దేవుడిది. ఇంకొక ఆయన హైదరాబాద్లో ప్రస్తుతం ఉంటున్నాడు, అతనేమో ఏదో గ్యాస్ కంపెనీలో పనిచేసేవాడు అని చెప్తున్నారు ఎవరు ఎండోమెంట్స్ వాళ్ళు. ఆయనేమో 33 సెంట్లకు ఎంతకో ఆయన వేశాడు. ఒక ఆయన 3 ఎకరాలకి, ఒకళ్ళేమో 50 సెంట్లకు ఒక ఆయనను, 3 ఎకరాలకు ఒక ఆయన, ఇద్దరు వేశారు. కాబట్టి తొందరగా కాపాడుచు అంటే ఇది పైకి చెప్తే, సరే ఇంద్రబాబు ఎప్పుడో మేము ఆక్షన్ పెట్టమని ఎప్పుడో చెప్పాము, ఆల్రెడీ లెటర్స్ ఉన్నాయి, మళ్ళీ ప్రపోజల్ పంపించండి అని మా పై అధికారులు చెప్పారు. సరే గబగబా ప్రపోజల్స్ పంపించాం. ప్రపోజల్స్ పంపిస్తే ఆ ప్రపోజల్స్ మేరకు శివాలయం అంటే మాచవరం విశ్వేశ్వర స్వామి మాచవరం శివాలయానికి సంబంధించినటువంటి 7 ఎకరాలు ఆక్షన్ పెడితే ఆక్షన్లో ఎవరెవరు పాల్గొన్నారు, పాడుకున్నది ఎవరు, సూర్య అండ్ సన్స్ బాబు గారు వాళ్ళు, రమణయ్య గారు వాళ్ళు, సూర్య అండ్ సన్స్ బాబు గారి తరఫున పంచకల్ రమేష్ గారు వాళ్ళు, వాళ్ళ కుటుంబం, అట్లాగే మిరియాల వారి కుటుంబం, ఇంకా దాంట్లో ఇంకెవరెవరో చాలామంది ఉన్నారు. దాంట్లో ఆక్షన్కి వచ్చిన వాళ్ళ దాంట్లో దోనేపూడి వెంకటేశ్వరరావు గారు, లిక్కర్ వ్యాపారస్తులు, ఆయన చల్లపల్లికి సంబంధించిన ఆయన, ఇట్లా చాలామంది బందర్లో చాలామంది అంటే ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు చాలామంది సుమారు ఒక 50 మందో 100 మందో వెళ్ళి ఆక్షన్ పాడుకున్నారంట. దాన్ని 3 ముక్కల కింద పెట్టారంట ఆ 7 ఎకరాలని.
7 ఎకరాలు దాన్ని పెడితే ఆ 7 ఎకరాలని పాడుకున్నారు 2005లో అయిపోయింది. అలాగే 2006లో రంగనాయక స్వామి వారిది కూడా ఆక్షన్కి వచ్చింది. ఆక్షన్కి వస్తే బహిరంగ వేలంలో దాంట్లో కూడా చాలామంది పాల్గొన్నారు. ఆ చాలామంది పాల్గొన్న దాంట్లో పాల్గొన్న తర్వాత ఇంకా దాంట్లో ఇంకా విషయాలకు వస్తాను. పాల్గొన్న దాంట్లో లింగం రమణమూర్తి అని ఆయన ఒక 2 ఎకరాలు, అట్లాగే సంగా మధుసూదన్ రావు గారు అండ్ పార్టీ ఆయన ఒక 2 ఎకరాలు, గూడూరుకు సంబంధించిన ఆయన, ప్రస్తుత ఎంపీపీ గారు అనుకుంటా వైసీపీలోనే. మేకల సుబ్బారావు గారు అంటే ఆనంద్ గారు, మన సుబ్బన్న గారు వాళ్ళ ఫాదరు మేకల సుబ్బారావు గారు, వాళ్ళ కుటుంబం అంతా కలిపి వాళ్ళకి ఎకరా 33. వీళ్ళందరూ ఎవరికాళ్ళు పాడుకున్నారు. పాడుకుని ఆ పాట పెట్టిన వాళ్ళు ఎవరయ్యా అంటే అప్పటి ఆర్జేసీ రీజనల్ జాయింట్ కమిషనర్ గారు వచ్చి ఆయనే పెట్టాడు పాట. అప్పుడు ఎండోమెంట్స్లో ఉండే ఆస్తుల పరిరక్షణ విభాగంలో చూసేటువంటి ఆజాద్ గారు ప్రస్తుతం కూడా వారు జీవించే ఉన్నారు. వారు ఎండోమెంట్స్లో పెద్ద హోదాలో ఉన్నారు. ఆజాద్ గారు వచ్చారు. అలాగే అసిస్టెంట్ కమిషనర్ గారు ఒక ఆయన పోలిరెడ్డి గారు ఏదో అని చెప్పారు, అప్పుడున్న ఎండోమెంట్స్ జిల్లా ఆఫీసర్ ఆయన, ఆర్జేసీ గారు, హెడ్ ఆఫ్ కమిషనరేట్ నుంచి ఆజాద్ గారు, వీళ్ళందరూ వచ్చి రెండు ఆస్తులు కూడా వీరే బహిరంగ వేలం పెట్టారు. బహిరంగ వేలం పెట్టి దాన్ని కమిషనరేట్కి రాశారు. పైదాకా వెళ్ళి పైనుంచి వచ్చింది. అలాగే ముందుదేమో ఆక్షన్ అయిపోయింది, అన్నీ అయిపోయింది. రెండోది కూడా ఆక్షన్ అయిపోయింది. 2006లో రంగనాయక స్వామి ఆలయం ఆక్షన్ జరిగితే 2011లో సేల్ కన్ఫర్మేషన్ వచ్చింది. 2006లో ఆక్షన్ జరిగిందంట, 2011లో సేల్ కన్ఫర్మేషన్ వచ్చి 2011లో వీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు ఈ మూడు పార్టీల వారు పాడుకున్న వాళ్ళందరూ కూడా. ఇప్పుడు ఈ డాక్యుమెంట్లు చూపించారు, perni nani భార్య, perni nani మామ దేవుడు దాచి దొబ్బేశాడని. అదెప్పుడు 2022 సంవత్సరంలో నా భార్య, మా మిస్సెస్ భార్య, మా మామగారు చెరొక 500 గజాలు తీసుకున్నారు. వాళ్ళు చెప్పింది వాస్తవం కూడా, చెరొక 500 గజాలు తీసుకున్నారు, దొబ్బేశారంటున్నారు. 2006 ఆక్షను, 2011లో సేల్ కన్ఫర్మేషను, 2011లో రిజిస్ట్రేషన్ అయింది, 2022లో 1000 గజాలు మేము కొనుక్కున్నామంట. అంటే 1000 గజాలు కొనుక్కోవటం కూడా దొబ్బేసాడంటే అనమాట. సేల్ ఆక్షన్ ఎప్పుడు అంటే నేను 2006లో ఉన్నప్పుడు మొదటిసారి ఎమ్మెల్యేని, సేల్ కన్ఫర్మేషన్ నేను రెండోసారి ఎమ్మెల్యే అయినప్పుడు మూడోసారి ఎమ్మెల్యే అయినప్పుడు నేను కొనుక్కున్నానంటారు. అంటే నిజంగా నేనే దేవుడు ఆస్తి దొబ్బేసి ఉంటే తెల్లారేపుడి కన్ఫర్మేషన్ వచ్చి రిజిస్ట్రేషన్ చేసేసుకున్నా. సరే, లింగమానందు నా బినామీ అని చెప్పి ఘనమైన గోపిచంద్ గారు మంచి మాటలు చెప్తున్నాడు. లింగమానంద్ గారే నాకు బినామీ అయితే ఎలక్షన్ గెలవంగానే మొన్న అంటే కొల్లు రవీంద్ర కూడా బినామీ అయినా లింగమానంద్ అంతేగా గోపిచంద్ గారి భాష బట్టి. లింగమానంద్ వాళ్ళ అమ్మగారు శిలార్ దాదా గారు మున్సిపల్ చైర్మన్ చేసినప్పుడు కాంగ్రెస్ పార్టీ తరఫున కౌన్సిలర్గా పోటీ చేశారు. అంతకు మించి నాకు ఆయనకి ఏమైనా అక్రమ సంబంధం ఉందా? మరి ఇదేంటి కాదు, 2014లో ఫోటో దొరకలే నాకు. 2014లో మంత్రి బంగ్లాకి వెళ్ళి లింగమానంద్ గారు కొల్లు రవీంద్ర గారితో కలిసి తిరిగారు కదా. ఎక్కడ బందర్ రోడ్లో బంగ్లా ఉండేది కదా తమరిదే, కొల్లు రవీంద్ర గారు గోపిచంద్ గారితో మాట్లాడిచ్చారు, మీరే మాట్లాడిచ్చారు, రాసిచ్చారు, నాకు తెలుసు. ఎందుకంటే అధికారం అనుభవిస్తున్నాడు కాబట్టి ఈ లేటు వయసులో కూడా పాపం మాటలు మాట్లాడుతున్నాడు గోపిచంద్ గారు. మరి అప్పుడు నీకు బినామీనా? ఇది లింగమానంద్ గారు కొల్లు రవీంద్ర గారు పక్కన, అంటే కొత్తగా బినామీ. ఇది ఎప్పుడు గెలవంగానే 2024 జూన్లో, ఇది మన 2025 జనవరి 1కి ఇది ఎవరు? కొల్లు రవీంద్ర బినామీగా. అంటే లింగమానంద్ ఎంతమందికి బినామీ ఉంటాడు? కొల్లు రవీంద్రకి బినామీ, నాకు బినామీనా చెప్తున్నాను. వాళ్ళ అమ్మగారు కౌన్సిలర్గా పోటీ చేస్తాం మినహా నేనేనాడు ఎలక్షన్ కూడా చందా తీసుకోవాలా ఆయన దగ్గర, ఎలక్షన్ కూడా నేనాడు చందా తీసుకోవాలా? కానీ మీ పార్టీ తరపున బ్యాందీ షాప్లో వాళ్ళు ఉన్నారు కదా, ఎప్పుడన్నా పిలవటం, ఎవరి మీద కేసులు రాయించడం మీకులాగా ఏమన్నా ఉన్నాయా? మరి ఈ 500 గజాలు గురించి, అంటే నా భార్య పేరు మీద 500 గజాల గురించి వాటి గురించి మాట్లాడుతున్నారు కదా, అదేది ఎలక్షన్ అఫిడవిట్, అదే income tax returns election affidavit ఇది మా అబ్బాయి పోటీ చేసిన ఎలక్షన్ అఫిడవిట్. పేర్ని కృష్ణమూర్తి నా కొడుకు పోటీ చేసిన అఫిడవిట్. మా అబ్బాయికి పెళ్లి కాలేదు కాబట్టి మొత్తం నా పేరున్న ఆస్తులు కానీ, మా వ్యాపారాలు కానీ, బ్యాంక్ అకౌంట్లు కానీ, అలాగే నా భార్య పేరు మీద ఉన్నటువంటి ఆస్తులు కానీ, బ్యాంక్ అకౌంట్లు కానీ, లావాదేవీలు కానీ, మొత్తం లోన్లతో సహా ప్రతిదీ మేము డిక్లేర్ చేయాలి. ఇది ఎలక్షన్ కమిషన్కి ఇచ్చినటువంటి మన దాంట్లో డిక్లేర్ చేసాం. ఏంటి దాపరకం ఎక్కడుంది? రిజిస్టర్ ఆఫీసులో డాక్యుమెంటు, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్లో ఫైల్ చేసాం. ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఏదయ్యా చూడు శ్యామ్, చూడు సుధా గారిది ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ మొన్నటిది లాస్ట్ ఇయర్ది. మరి దీంట్లో ఉంది కదా 250 250. ఇదిగో మా ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్, ఇన్కమ్ tax రిటర్న్స్లో కూడా ఉందిగా ఆస్తి కొనుక్కున్నామని. ఎంత పెట్టి కొనుక్కున్నాం? గజం 11,500 రూపాయలు. గజం 11,500 రూపాయలు చొప్పున 57,50,000 రూపాయలని లింగం రావణమూర్తి గారికి మనీ ట్రాన్స్ఫర్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది.